ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం లలితా సహస్రనామాలలోని రెండవ నామం గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. రెండవ నామం ఏంటంటే ఓం శ్రీ మహారాజ్ఞై నమః. సమస్త లోకాలను పాలించే గొప్ప రాణి అమ్మవారు. ప్రజలను పాలించే వారందరికీ అమ్మవారే పాలకురాలు. అమ్మవారి కాలి కింద ఉండే కొంచెం ధూళిని తలపై రాసుకొని బ్రహ్మ సృష్టికర్త అయ్యాడు. విష్ణువు పరిపాలకుడయ్యాడు. రుద్రుడు సంహారకుడయ్యాడు. దిక్పాలకులకు పదవులు ప్రసాదించింది అమ్మవారే. ఆ అమ్మవారికి సంబంధించిన ఓం శ్రీ మహారాజ్ఞై నమః అనబడే ఈ మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. ప్రత్యేక కోరికల కోసం మంత్రాన్ని ఏ విధంగా జపించాలో తెలుసుకుందాం. 81 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో ఉదయం 8 గంటల లోపు జపిస్తే మంచి పదవి లభిస్తుంది. 81 రోజుల పాటు దర్భాసనంపై కూర్చొని 108 సార్లు జపించాలి.